Hi my dear friends, my dear masters and my dear gods, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. మనము ఇప్పుడు నలభై ఆరవ ఎపిసోడ్కి అడుగు పెడుతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సదానంద యోగి గారికి, శ్రీకృష్ణామృతానికి, శ్రీకృష్ణ పరమాత్మునికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ అద్భుతమైన సెషన్ స్టార్ట్ చేసుకుందాం. bhagavad gita మూడో అధ్యాయము ఇరవై ఏడవ శ్లోకము. ప్రకృతే క్రియమానాని గుణై కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. శ్రద్ధగా అందరు పలకండి. ప్రకృతే క్రియమానాని గుణై కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహ మితి మన్యతే. తాత్పర్యమేమనగా, సకల కర్మలు అన్ని విధాలుగా ప్రకృతి గుణాల ద్వారానే జరుగుతున్నాయి. అన్ని కర్మలు, సమస్త మానవాళిలో జరుగుతున్న కర్మలు ఎలా జరుగుతున్నాయి? ప్రకృతి గుణాల ద్వారానే జరుగుతున్నాయి. ప్రకృతి గుణాలు అంటే తమో, రజో, సత్వ గుణాలే ప్రకృతి గుణాలు. ప్రకృతి వేరు కాదు, గుణాలు వేరు కాదు. అయినా అహంకారంతో వివేకశూన్యమైన మనసు గలవాడు, అహంకారంతో మాన మనసు గలవాడు, ఏ వివేకశూన్యం అంటే వివేకం లేదు, జ్ఞానం లేదు, వివేకశూన్యమైన మనసు గలవాడు అన్నీ నేనే చేస్తున్నాను అనుకుంటున్నాడు. మరి గుణాలు, మరి ప్రకృతి అంటే గుణాలు, తమో రజో సత్వ గుణాలు. సకల కర్మలు అన్ని విధాలుగా ఏ విధంగా జరుగుతున్నాయి? ప్రకృతి గుణాల ద్వారానే జరుగుతున్నాయి. తమో రజో సత్వ గుణాల ద్వారా జరుగుతున్నాయి. అయినా అహంకార వివేక శూన్యమైనటువంటి మనసు గలవాడు, జ్ఞానం లేదు, అజ్ఞాని, అన్ని నేనే చేస్తున్నాను, అంతటోడు లేడు అని అనుకుంటున్నాడు. ధ్యాన వివరణలో చాలా అద్భుతంగా డీటెయిల్డ్గా ఎంత అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చారంటే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, నిజంగా అంటే శతకోటి వందనాలు మన గురువు గారికి. తెలుసుకుందాం. ధ్యాన విన రెండు ఉన్నాయి. ఏంటివి రెండు? బాహ్య కార్యకలాపాలు, అంతర్గుణాలు. బాహ్య కార్యకలాపాలు అంటే మనం చేసే కార్యక్రమాలు, మాట్లాడడం, తిరగడం, చూడడం, ఏ పని చేసినా బాహ్య కార్యకలాపాలు, బయటికి కనిపించేటివి. అంతర్గుణాలు అంటే లోపలుండే గుణాలు. గుణాలు అంటే తమో గుణం, రజోగుణం, సత్వగుణం. మరి ఎవరైనా కొత్తగా చూస్తున్న వారికి bhagavad gita శ్రీకృష్ణామృతాన్ని పిఎంసి ఛానల్లో టెలికాస్ట్ అవుతుంటే మరి తమో గుణం అంటే ఏమి, రజోగుణం అంటే ఏమి, సత్వగుణం ఏమిటి తెలియని వారి కోసం, తెలిసిన వాళ్ళ కోసం కాదు, అందరినీ ఉద్దేశించి చెప్పాలి కదా మనము. మరి తమో గుణం అంటే బద్ధకస్తుడు, శరీరానికి బద్ధకం, శరీర పోషణ బద్ధకం, అన్ని ఊరికేనే వచ్చి పడిపోవాలి, చూసినటువన్నీ కావాలి, వాటి కోసము ఏ పని చేయకపోయినా అన్నీ వచ్చి అలా అనాయచితంగా ఒళ్ళొచ్చి పడాలి అనుకుంటాడు, అన్ని పోస్ట్ పోన్మెంట్ చేస్తుంటాడు. కుంభకర్ణుడు ఉదాహరణ, ఆరు నెలలు తింటాడు, ఆరు నెలలు పండుతాడు. మరి రజోగుణం అహంకారి, నేను, నాది, నేనే గొప్ప అనే అహంకారంతో విర్రవీగుతున్నవాడు. మరి రావణాసురుడు ఉదాహరణ. సత్వగుణం నేను బాగుండాలి, అందరూ బాగుండాలి, నా వంశం బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకునేవాడు విభీషణుడికి ఉదాహరణ. మరి రావణాసురుడికి చెప్తాడు కదా విభీషణుడు, అన్న సీతమ్మ వారిని రాముల వారికి అప్పగిద్దాము, మనది తప్పైందని ఒప్పుకొని మనం వైదొలుగుదాము, రాక్షసులైనప్పటికీ మన ప్రజలు బాగుండాలి, రాముల వారు సీతమ్మ వారు హాయిగా ఆనందంగా ఉండాలి, తప్పు చేస్తున్నావన్నా అని విభీషణుడు తన అన్నకు చెప్తాడు. ఒప్పుకోకపోతే ఏం చేస్తాడు? సరే నీ కర్మ అని రాముల వారి చెంతకు వెళ్ళి వాళ్ళ వాళ్ళలో ఐక్యమవుతాడు. మరి బతికి బయటపడినది ఎవరు? విభీషణుడు ఇప్పటికీ చిరంజీవిగా విరాజిల్లుతున్నాడు. ఆంజనేయ స్వామియే కాదు, విభీషణుడు కూడా చిరంజీవిగా విరాజిల్లుతున్నాడు. మరి ధర్మంలో నిలిచాడు కాబట్టి ఈ రోజుటికి ఆయన చిరంజీవిగా ఉన్నాడు. మరి పూర్వజన్మ సంస్కారాలను అనుసరించి, పూర్వజన్మలు అంటే గత జన్మలు, గత జన్మలు ఉన్నాయా లేవా అనేవారికి సంశయాన్ని తీర్చే సమయం కాదు, ఉన్నాయి అనే వాళ్లకు ఈ సబ్జెక్ట్ అవగతమవుతుంది. మరి పూర్వజన్మలు లేవు అనే వాళ్ళ పరిస్థితి ఏమి అంటే, ఇప్పుడు మన జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, మంచి ఆనందం, వైభోగానికి కారణం గత జన్మంలో చేసిన పుణ్యాలు పాపాలు వర్తమానంలో అనుభవిస్తాం, వర్తమానంలో చేసిన మంచి చెడులు భవిష్యత్తులో అనుభవిస్తాం. ఇది సత్యం, ఇది నిత్యం, ఇది సనాతనమైన ధర్మం, ఎవ్వరు దీనిని మార్చలేరు. మరి పూర్వజన్మ సంస్కారాలు అంటే అలవాట్లు, మంచి అలవాట్లు ఉండొచ్చు, చెడు అలవాట్లు ఉండొచ్చు. మంచి అలవాట్లు అంటే నలుగురికి సహాయం చేయడం, చేసినా కూడా పది మందితో నేను చేసినా అని చెప్పుకోకుండా ఉండడము. మరి చెడు అలవాట్లు అంటే పేకాటాడడం, పరాయి స్త్రీలను వ్యామోహించడం, పరాయి పురుషులను వ్యామోహించడం, దొంగతనాలు చేయడం, దోపిడీలు చేయడం, అన్నీ కావాలనుకోవడం, బద్ధకంగా ఉండు, అందరినీ దోపిడీ చేస్తూ దోచుకొని తినేవాడు. మరి అవి కూడా అలవాట్లే కదా, పేకాట ఆడుతూ, మందు తాగుతూ, వ్యసనపరుడవుతూ, అలాంటి వంటి గుణాలు ఉన్నవాడు అని అర్థం. సంస్కారాలు అంటే అలవాట్లు, మంచి అలవాట్లు ఉండొచ్చు, చెడ్డ అలవాట్లు ఉండొచ్చు. ఏం మాస్టర్స్, మనిషి యొక్క స్వభావం, గుణాలు ఏర్పడతాయి. మనిషి ఎటువంటి సంస్కారాలు ఉంటాయో సం పూర్వజన్మ సంస్కారాలను అనుసరించి మనిషి యొక్క స్వభావం అంటే వాడి యొక్క మాట, మర్యాద, మంచితనం, ఆ అలవాట్లను బట్టి వాడి యొక్క ప్రవర్తన ఉంటుంది. వాటినే గుణాలు ఏర్పడతాయి. స్వభావాన్ని బట్టి గుణాలు ఏర్పడతాయి. తమో గుణం, రజోగుణం, సత్వగుణం. వాడి అలవాట్లను బట్టి చెప్పేయచ్చు వాడు తమో గుణం, రజోగుణస్థుడు, సత్వగుణస్థుడు అని. బద్ధకం ఉండి ఏ పని చేసినా పోస్ట్ పోన్ చేస్తున్నాడంటే వాడి యొక్క గుణం అది అని అవగతమవుతుంది. పది మంది స్నేహితులు ఉంటే నా మాటే చెల్లుబాటు అవ్వాలి అని అహంకారంతో వాదిస్తున్నవాడు రజోగుణానికి ప్రతీక. ఎవరు చెప్పినా వినడు, అది తప్పైనా తన మాట నెగ్గించుకోవాలా అనుకుంటాడు. అది రజోగుణానికి ప్రతీక. ఆ గుణాలను అనుసరించే మనిషి చేసే వివిధ కర్మలు ఉంటుంటాయి. అటువంటి గుణాలను అనుసరించే మనిషి దానికి తగ్గట్టు చేసే కర్మలు ఉంటుంటాయి అన్నమాట. తమో గుణం వాడు బద్ధగస్తుడిగా వ్యవహరిస్తుంటాడు. రజోగుణం వాడు అహంకారిగా, విచ్చలవిడిగా, పొగురుబోతుగా వ్యవహరిస్తూ ఉంటాడు. సత్వగుణం ఉన్నవాడు అందరి మేలు కోరుతూ మా తాతగారు ఇంత గొప్ప పనులు చేశాడు, అంత గొప్ప పనులు చేశాడని తనను తాను చెప్పుకుంటూ పొంగిపోతూ ఉంటాడు. అంతేకాకుండా ఇంకా ముందుకు గురువుగారు అద్భుతమైన జ్ఞానాన్ని మనకి తెలియపరుస్తూ వచ్చారు. ఆ గుణాలను అనుసరించి మనిషి చేసే వివిధ కర్మలు ఉంటుంటాయి. కనుకనే మనిషి యొక్క వర్తమాన గుణం అనేది అనేక అనేక జన్మల కర్మల ఫలితం. ఇది అండర్లైన్ చేసుకోవాలి. ఏమంటున్నారంటే ఇంకొకసారి రిపీట్ చేస్తాను, శ్రద్ధగా వినండి. కనుకనే మనిషి యొక్క వర్తమాన గుణం అనేది, మనిషి ఏదైతే వర్తమాన గుణం ఉందో అనేక అనేక జన్మల కర్మల ఫలితం అని అర్థం చేసుకోవాలి. వర్తమాన గుణం తమో ఉందా, రజో ఉందా, సత్వగుణం అంటే ఎన్నో జన్మల కర్మల ఫలితంతో ఈ గుణం ఉంది అని అర్థము. వాసనాక్షయం జరిగే వరకు, గుణరహితుడు అయ్యే వరకు. వాసనాక్షయం అంటే కోరికలు, ఇప్పుడే చెప్పుకున్నాం కదా my dear friends. సంస్కారాలు అంటే అలవాట్లు, వాసనలు అంటే కోరికలు. వాసనాక్షయం వెళ్ళిపోయేంత వరకు, ఈ కోరికలన్నీ నీకు తీరేంత వరకు, జరిగే వరకు, గుణరహితుడు అయ్యే వరకు, ఈ గుణాలకు అతీతుడయ్యే వరకు తమో గుణం, రజోగుణం, సత్వగుణం, ఈ మూడు గుణాలకు అతీతమైన స్థితికి అంటే రహితుడు అవ్వడమే, గుణరహితుడు అవ్వడమే, నిర్గుణుడు అవ్వడమే అని అర్థం. జీవి అనేక జన్మలు తీసుకుంటుంది. ఎందుకంటే, ఎందుకు అనేక జన్మలు తీసుకుంటుంది? ఎవరి గుణాన్నైనా వారు అకస్మాత్తుగా హఠాత్తుగా మార్చుకోవడం అసంభవం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అనేవారు పూర్ణాత్మ నుంచి వచ్చిన అంశాత్మ నాలుగు రకాల సామ్రాజ్యాల్లో అనుభవాలు పొందుతుంది. ఖనిజ సామ్రాజ్యం, వృక్ష సామ్రాజ్యం, జంతు సామ్రాజ్యం, మానవ సామ్రాజ్యం. ఎట్టకేలకు మానవ సామ్రాజ్యానికి వచ్చినాక అక్కడ తమో గుణం, రజోగుణం, సత్వగుణం, శుద్ధ సాత్వికతం, నిర్గుణం అని చెప్పేవారు. మరి ఎవరి గుణాన్నైనా వారు అకస్మాత్తుగా హఠాత్తుగా మార్చుకోవడం అసంభవం అంటే తమో గుణంలో నూట యాభై జన్మలు, రజోగుణంలో నూట యాభై జన్మలు, సత్వగుణంలో నూట యాభై జన్మలు. ఎవరి గుణాన్నైనా వారు అకస్మాత్తుగా హఠాత్తుగా మార్చుకోవడం అసంభవం. గుణాలు అన్నవి క్షణ క్షణానికి మారవు. అరే ఇది ఇలా ఉండకూడదురా మార్చేసుకో అంటే మారేటివి కాదు. ఎందుకు? నిరంతర బాహ్య కర్మల కర్మఫలాల సముద్రంలో నిరంతరం నువ్వు ఏదైతే బాహ్యంగా నీ కర్మలు చేస్తుంటావు, ఎలా చేస్తావు? నీ గుణాన్ని బట్టి బాహ్య కర్మ ఉంటుంది, బాహ్య కర్మని బట్టి గుణం ఆధారపడి ఉంటుంది. నిరంతర బాహ్య కర్మల కర్మ ఫలాల సముద్రంలో జీవాత్మల అంతర్గుణాలు, అంటే జీవాత్మ అంటే మనము, అంతర్గుణాలు అత్యంత మెల్లిగా మారుతూ ఉంటాయి. గుణాలు జన్మ జన్మకు కేవలం ఒక మిల్లీమీటర్ చొప్పున, అంటే స్కేల్లో ఒక లైన్కి ఒక లైన్కి మధ్యన స్పేస్ ఉంటుంది కదా, ఒక మిల్లీమీటర్ చొప్పున మాత్రమే మారుతూ ఉంటాయి. చూసారా, మనము మన వాసనలన్నీ పోగొట్టుకోవాలి, మన సంస్కారాలు వాసనలు పోగొట్టుకోవాలంటే ఎన్ని వందల జన్మలు ఎందుకు ఎత్తుతున్నామో. తమో గుణం నూట యాభై జన్మలు, రజోగుణం నూట యాభై జన్మలు, సత్వగుణం యాభై జన్మలు ఎత్తడానికి కారణమేమి, మూలమేమి? ఇప్పుడు మనము జన్మల కాన మన గత జన్మలో మనము చేస్తున్నటువంటి గుణాల బట్టి ఈ జన్మలో మన అలవాట్లు సంస్కారాలు ఉంటాయి. మరి జన్మ జన్మకు ఎంత మార్పు కలుగుతుంది? ఒక్క మిల్లీమీటర్ అంతా అంతా అంటే స్కేల్లో మనకి స్కేల్ ఉంటుంది కదా, స్కేల్లో గమనిస్తే అర్థమవుతుంది. లైన్కి లైన్కి మధ్యలో ఉండే స్పేస్ ఎంతనో అంత మార్పు వస్తుంది. మరి తమో గుణం నుంచి రజోగుణానికి, రజోగుణం నుంచి సత్వగుణానికి మార్పు రావాలంటే ఏం చేయాలి? ఎన్ని జన్మలు ఎత్తాలనో, ఎన్ని జ్ఞానం పొందాలనో, ఎన్ని చెయ్యకూడని కర్మలు చేయాలనో, వాటి ద్వారా ఎన్ని బాధలు ఇబ్బందులు పడాలనో, కింద పడుతూ లేస్తూ లేస్తూ కింద పడుతూ మొత్తానికి ఒకానొక జన్మలో ఆత్మజ్ఞాని వెయ్యి జ్ఞానం ఏదైతే పొందావో, ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆత్మజ్ఞానాన్ని వదలకుండా జ్ఞానాన్ని నువ్వు నీ జీవితంలో ఆచరిస్తూ ముందుకొచ్చినప్పుడు అదే నీకు ఆఖరి జన్మ అవుతుంది. మరి గురువుగారు అందుకనే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఏమంటారు, ఇక్కడికి నువ్వు వచ్చావు, ధ్యానం అనే పదం వింటున్నావు, జ్ఞానిగా ఎదుగుతున్నావు అంటే తమోగుణం నూట యాభై జన్మలైపోయాయి, రజోగుణం నూట యాభై జన్మలైపోయినాయి, సత్వగుణం యాభై జన్మలైపోయినాయి. కాబట్టి నువ్వు ఇక్కడికి వచ్చావు, ధ్యానం జ్ఞానం అనేది వింటున్నావు అని చెప్తారనమాట. ఒక మిల్లీమీటర్ చొప్పున మాత్రమే మారుతూ ఉంటాయి కనుక కర్మలు నిందనీయం కాజాలవు, కర్మలను నిందించొద్దు అని వివరిస్తున్నారు. మరి మరి గుణాలను కర్మలు నింద చేయాల్సిన అవసరం లేదు కనుక కర్మలు నింద నీయం కాజాలవు, మరి గుణాలు కూడా నిందనీయం కాజాలవు. నిందనీయం కాని వాటితో మనం తాదాత్యం చెందడం ఎంతటి మూర్ఖత. తాదాత్యం అంటే గుర్తుపెట్టుకోండి, మునిగిపోవడం లేదా వాటిని ఆలోచిస్తూ ఉండడం. ఎందుకు నా బిడ్డ ఇలా ఉన్నాడు, నా భర్త అలా ఉన్నాడు, నేను ఎంత మంచిగా ఉన్నా వీళ్ళు ఎందుకు అలా ఉన్నారు అంటే వాళ్ళ యొక్క సంస్కారాలను బట్టి, వాసనల్ని బట్టి ఎవరు ఎలా ఉండాలో అలానే ఉంటారు, అలానే వ్యవహరిస్తారు. అందుకనే ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతున్న మాస్టర్స్ దగ్గరికి వచ్చి మీరు మాకందరూ చెప్తారు, మీ ఇంట్లో వాళ్ళు ధ్యానం చేస్తారా, జ్ఞానాన్ని పొందుతారా అని ప్రశ్నలు వేస్తూ ఉంటారు. వారి యొక్క గుణాలు, వారి యొక్క వాసనలు, సంస్కారాలను బట్టి వారు ఎప్పుడు ధ్యానంలోకి రావాలనో, ఎప్పుడు జ్ఞానవంతులు కావాలనో అప్పుడు అవుతారు. మనము నా వాళ్ళు కాకుండా నేను బయటి వాళ్ళకు వెళ్ళి చెప్పడం ఏమని ఆగిపోరాదు. వారు మనల్ని ఉద్ధరించడం కోసం వచ్చారు. మనం ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతూ విన్న జ్ఞానం ఆచరించాలంటే మన చుట్టూ ఉన్న పరివారము, భర్త, భార్య, పిల్లలు, అత్తమామ, బంధువులు, స్నేహితులు మనల్ని ఇబ్బంది పెడుతూ, బాధ పెడుతూ, కష్టపెడుతూ, నష్టపెడుతూ, అవమానిస్తూ ఉంటారు. మనం అనుకుంటాం, నేను ఇంత సాధన చేస్తున్నానే, ఇన్ని మంచి పనులు చేస్తున్నానే, నా జీవితం ఎందుకు ఇలా బాధగా ఉంది, దుఃఖమయంగా ఉంది, నేను అందరినీ కోరుకుంటాను, అందరూ నా వాళ్ళు అనుకుంటాను, ఎందుకు వీరికి నేను నచ్చడం లేదు, ఎందుకు నా మీద వీళ్ళు వివక్ష చూపుతున్నారంటే, నువ్వు పొందిన జ్ఞానాన్ని వాళ్ళని శత్రువుగా చూస్తావా? నా పని ఏమో నేను చేసుకొని పోతాను, ఏ జన్మలోనో వీళ్లకు ఇబ్బంది పెట్టింటాను, నా కర్మలో భాగమని అనుకుంటావా అనుకోవా? బాధ పెట్టినోనిని కూడా దైవిక గుణం అంటే నువ్వు ధ్యానం చేస్తూ ఈ మాంసపిండం మంత్రపిండం చేసుకున్నావు కదా, మరి దైవిక గుణాలు నీలో ఉన్నాయా లేదా అని పరీక్షించడానికి కూడా మన పరివారం మనల్ని ఇబ్బంది పెడుతూ, బాధ పెడుతూ, కష్టపెడుతూ, కన్నీళ్ళ పాలు చేస్తుందంటే మన ఎదుగుదలకే. ఆత్మ తన ఎదుగుదల కోసం కర్మలో భాగంగానే తెచ్చుకుంటుంది. తన ఎదుగుదల కంటే ఈ మానవుడు మాధవుడు అవ్వాలంటే దైవిక గుణాలు పరీక్షింపబడతాయి. దైవిక గుణాలేమి? ప్రేమ, దయ, కరుణ, జాలి, క్షమ, సహనం. అవి చెబితే సరిపోదు, అవి వాటిని ఆచరించాలి అంటే ఏం కావాలి? అటువంటి పరిస్థితులను ఏర్పరచుకుంటుంది, అటువంటి పరివారాన్ని ఎంచుకుంటుంది. అప్పుడు మొదలవుతుంది ఆట. అప్పుడు నువ్వు జ్ఞానం చేస్తూ ఆ జ్ఞానాన్ని ఆచరించుకుంటూ ఏవైతే వినింటావో నేనే ఎంచుకొచ్చాను. గురువు ఏమన్నారు? మన వాస్తవానికి మనమే సృష్టికర్తలము, అంటే ఈ పరివారానికి నేనే ఎంచుకొని వచ్చాను, స్క్రీన్ ప్లే డైరెక్షన్ అంతా నేనే అని తెలుసుకున్నప్పుడు పరనింద చెయ్యడు, ఆనందంతో బ్రహ్మానందంతో ముందు సాగిపోతాడు. ఎవరు ఏమన్నా పట్టించుకోడు. నేను చెప్పింటే నువ్వు ప్రవర్తిస్తున్నావని అవగాహన కలిగి ఉంటాడు జ్ఞాని. నిందజీయం కాని వాటితో తాదాత్మ్యం చెందడం ఎంతటి మూర్ఖత అంటే అర్థమైందనుకుంటాను. ప్రకృతితో భిన్నుడైన పురుషుడు ప్రకృతితో తాదాత్మ్యం ఆరోపించినా ఆరోపించుకున్నా పరమ శోకితుడు అవుతాడు. అంటే గుణాలకు పక్క మన మన ప్రవర్తనకు మన చుట్టూ ఉన్న వాళ్ళ ప్రకృతి కారణం అంటే తమో రజో సత్వగుణాలే కారణం. ఎవరిని నిందించాల్సిన అవసరం లేదు అని అక్కడ పక్కవాడు చేస్తున్నాడు అని కానీ నేను చేస్తున్నానని కానీ భావిస్తే అది వివేక శూన్యత. చాలామంది నే ఇప్పుడు ఎప్పుడు నేను ఒక కథ చెబుతూ వస్తాను కదా మీకు. మరి ఒక ఊర్లో ఒక అత్త కోడళ్ళు ఉన్నారు. అత్త కోడల్ని బాగా హింసించింది. మరి వయసు మీద పడినాక ఆ అత్త ముసలి ఆవిడ అయినాక ఈ కోడలు హింసించడం మొదలుపెట్టింది. మరి ఇక్కడ జ్ఞానమే ఉందా ఎవరికైనా? అత్త హింసించింది ఓకే, మరి కోడలు కూడా తిరిగి హింసించింది అజ్ఞానం వల్ల. అదే జ్ఞాని అయిన కోడలైందనుకో, ఆ అత్తని క్షమతో, దయతో, కరుణతో చూసుకుంటుంది. అప్పుడు అత్తకు జ్ఞానోదయం అవుతుంది, నేను ఇంత హింసించినా బాధ పెట్టినా ఈ అమ్మాయి నన్ను ఎంత చక్కగా చూసుకుంటుంది అని. ఇక్కడ ఆ విషయాన్ని చక్కగా పక్కవాడు చేశాడు అని కానీ నేను చేస్తున్నానని కానీ భావిస్తే అది వివేక శూన్యత, నీకు వివేకం కోల్పోయినావు, బుద్ధిహీనుడివి అని అర్థము. ఎవరు ఎలా ఉన్నా మన ధర్మాన్ని మనం విడనాడరాదు. నా స్నేహితుడు ఇలా ఉన్నాడు, నాకు ఇంత అన్యాయం చేశాడు, ఇంత మోసం చేశాడు, నేనెందుకు చెయ్యకూడదు అని కాదు. మనకు ఎవరు ఏం చేశారనేది కాదు, మనము పది మన వారితో, మన చుట్టుపక్క వారితో, సమాజంతో, కుటుంబంతో ఎలా వ్యవహరిస్తున్నాము అనేది ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మనల్ని ఎప్పటికప్పుడు వ్యవహరి అంటే చెక్ చేసుకోమని చెప్తున్నారు. ఎరుకతో ఉండమంటున్నాడు. వివేకరహితంగా ఉండొద్దు, విచక్షణ రహితంగా ఉండొద్దు అని చెబుతున్నాడు. పక్కవాడు చేస్తున్నాడని కానీ నేను చేస్తున్నాను కానీ భావిస్తే అది వివేక శూన్యత, మందబుద్ధి గలవాడివి, మూఢబుద్ధి గలవాడివి అని అర్థం. ఇక్కడ ఈ గుణాలు ఈ విధంగా నాట్యం చేస్తున్నాయి అని జ్ఞప్తికి ఉంచుకోవడమే వివేకం. మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని ఇతరులను మోసం చేసి అన్యాయం చేసి సంపదలు కూడబెట్టుకుంటుంటే అప్పుడు అహంకారస్థంతో నువ్వు గుర్తు తెచ్చుకోవాలి, నేనెందుకు అలా ఉండకూడదు అని దుష్కర్మలు చెయ్యరాదు. ఎలా ఉండాలి? ఎవడు చేసిన పాపం వాడు అనుభవించక తీరక తప్పదు, వారు చేశారని మనము చెయ్యరాదు అని ఎప్పటికప్పుడు మనల్ని మనం సరి చేసుకోవాలి. అందుకని చక్కగా వివరించారు చూడండి. ఇక్కడ ఈ గుణాలు ఈ విధంగా నాట్యం చేస్తున్నాయని జ్ఞప్తికి ఉంచుకోవడమే వివేకం. తమో గుణంతో, రజోగుణంతో, సత్వగుణంతో విరాజిల్లుతున్నాడు అనేసి గుర్తు చేసుకోవాలి. మనము నిర్గుణ స్థితికి ఎగపాకాలి కానీ తమో గుణానికి రజోగుణానికి కిందికి జారి పడిపోరాదు. అంతా అలా అలా జరుగుతూనే ఉన్నాయి కానీ చూసేవాడు చేయించేవాడు ఎవడూ లేడు. మనం చాలాసార్లు అనుకుంటాము, భగవంతుడు వీడుకు మేలు చేస్తున్నాడు దుర్మార్గుడైనా, మంచివాడికైనా నాకెందుకు ఇలా చేస్తున్నాడు అని అనుకుంటాము. చేయించేవాడు చేస్తున్నవాడు ఎవడూ లేడు. అన్నీ మనమే చేస్తున్నాం, వాటి ఫలాలు మనమే తిరిగి పొందుతున్నాము. చాలామంది బ్రహ్మదేవుణ్ణి దూషిస్తారు, నేను ఇంత మంచిగున్నా నాకు భగవాన్ ఇలా రాశాడు అని. మన కర్మలలో ఫలాలే అవి, కానీ భగవంతునికి ఎవరి మీద ప్రీతి లేదు, కోపము, పగ, ప్రతీకారము లేదు. ఈ జ్ఞానం తెలిసినప్పుడు భగవంతుని మీద మనకు ద్వేషము, కోపము, ఆయనను దూషించం, ద్వేషించం. ఎందుకు మన చుట్టూ ఉన్న పరివారాన్ని కూడా దూషించము, ద్వేషించము. సర్వానికి సమస్తానికి ఎవరికి వారమే కారణమని అవగతం చేసుకుంటాము. ఇక్కడ ఈ గుణాలు ఈ విధంగా నాట్యం చేస్తున్నాయని జ్ఞప్తికి ఉంచుకోవడం వివేకం, తెలివైన వాడి పని. అంతా అలా అలా జరుగుతూనే ఉన్నాయి, కానీ చూసేవాడు చేయించేవాడు ఎవరూ లేడు. ఎవడికి వాడే ఇక్కడ బ్రహ్మ. మనిషి అవివేకాన్ని పోగొట్టుకోవాలి. అవివేకం అంటే అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలి. జ్ఞానం వచ్చినప్పుడే ఆ జ్ఞానం తొలగిపోతుంది, ఆ వివేకం తొలగిపోతుంది. సునిశిత వివేకి కావాలి అంటేనే వెంటనే అర్థం చేసుకోగలగడం, అవేర్నెస్లోకి పోవాలి. ధ్యానం చేస్తూ, జ్ఞాన ప్రచారం చేస్తూ, ఆర్థిక కష్టాలు, సంబంధ బాంధవ్య సమస్యలో, శరీరానికి రుగ్మతలో వస్తే దిగజారిపోతూ నీ చుట్టూ వాళ్ళను మా మాటలతో నొప్పిస్తున్నామంటే మనము అజ్ఞానంలో ఉన్నామని అర్థము, అవివేకులమని అర్థము. మరి ఇక్కడ సునిశిత వివేకి కావాలి అంటే అవేర్నెస్తో ఉండాలి. ఎంత గొప్ప ఆత్మజ్ఞాని అయినా, ఎంత గొప్ప స్థితిలో ఉన్నా బాధలు, కష్టాలు, కన్నీళ్లు ఉంటాయి మన ఎదుగుదలకు పరీక్షకు. మరి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ రెండు వేల పన్నెండులో ఆయన యొక్క మీద ఎంత పెద్ద అభాండాలు పడినా ఆయన సొమ్మసిల్లలేదు, బాధపడలేదు, ఇతరులను దూషించలేదు, ద్వేషించలేదు. తన పనిని తాను చేసుకుంటూ పోయాడు. ప్రతి ఒక్క మహానుభావుడికి పరీక్ష వచ్చింది. రామకృష్ణ పరమహంసకు క్యాన్సర్ వచ్చింది, రమణ మహర్షికి వీపున కురుపు, పెద్ద కురుపు పుట్టింది. మరి భగవంతుని దూషించలేదు. అన్నిటినీ నా అనుభవం కోసమే తెచ్చుకున్నాను, నేను కోరింటేనే ఇవన్నీ అని అనుకున్నారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మీద ఒక టీవీ ఛానల్ చెయ్యకూడని వార్తలు మాట్లాడినప్పుడు ఆ మహానుభావుడు దయచేసి పిరమిడ్ మాస్టర్లకు అందరికీ చెప్పాడు, ఎవరు దూషించరాదు, ద్వేషించరాదు, ఎవరి కర్మకు వాళ్ళని వదిలేయండి, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి అని చెప్పాడు. కానీ వెళ్ళండి, ఆ ఛానల్ని ధ్వంసం చేయండి అని ఏ రోజు చెప్పలేదు. ఆయన పని ఆయన చేసుకుంటూ పోయాడు. ఇంకొక మాట అన్నాడంట, నేను ముప్పై సంవత్సరాల నుంచి చేసిన ప్రచారం ఒక ఎత్తు, ఈ ఛానల్ వాళ్ళు నా గ్రామ గ్రామాన దేశ దేశాన ధ్యానం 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 అనే పదాన్ని వినిపించారయ్యా అని అన్నారంట. మరి ఎవరైతే ఆ ఛానల్ ఇబ్బంది పెట్టారో, బాధ పెట్టారో వాళ్ళు వాళ్ళ కర్మఫలాన్ని అనుభవించారు. ఇక్కడ తెలుసుకోవాల్సింది వాళ్ళేరో అనుభవించారు, అనుభవించాలని కాదు గురువు చెప్తుండేది. మన కర్మలు, మన పనులు మనం చేసుకుంటూ పోతాము. అలానే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు ద్రౌపదీదేవికి చెప్తాడు. ఆమె బాధతో దుఃఖిస్తూ, రోధిస్తూ, కౌరవుల మీద శపిస్తూ, బాధ భర్తని రెచ్చగొడుతూ ఉంటే కృష్ణ పరమాత్మ చెప్తాడు, సఖి, నువ్వు నీ కర్మలో భాగమై ఈ బాధని అనుభవించావు, దీనిని ఇంతటితో వదిలేసేయి, వారి మీదికి నువ్వు పగ ప్రతీకారం పెంచుకోవద్దు, పగ ప్రతీకారంతో నీ భర్తలను రెచ్చగొడితే వారు వెళ్ళి ఆ దుష్కర్మ చేస్తే ఆ కర్మ ఫలితం మీరు మీ కుటుంబం అనుభవించాల్సి వస్తుంది. మరి వారి కర్మకు వాళ్ళని వదిలేయి అంటాడు. ఆమె ఎందుకు కృష్ణ వాళ్ళు చేశారు కదా, నేను ఎందుకు ప్రతీకారం తీర్చుకోకూడదు అంటే, ప్రతీకారం తీర్చుకుంటే మరీ తిరిగి నువ్వు ఆ కర్మను అనుభవించాల్సి వస్తుంది. వాడి కర్మ కాలి వాడు ఆ కర్మను అనుభవించే సమయం వస్తుంది. ప్రతి ఒక్కరికి అంతే. మనందరం కూడా మనల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా, బాధ పెట్టినా, నష్టపెట్టినా, కష్టపెట్టినా మనము మన ధర్మాన్ని విడనాడరాదు. వాడి కర్మ వాణ్ణి కాటేసే రోజు వచ్చి తీరుతుంది అని ఆత్మజ్ఞానం చెబుతుంది. ఆ ఆలోచన కూడా ఉండరాదు. నీ కర్మ నిన్ను కాటేస్తుందిలే అనే మాట కూడా మనకు అనవసరం. మన పని మనము చేసుకుంటూ పోవడం, ఆత్మజ్ఞాని తనను తాను ఎప్పటికప్పుడు సరి చేసుకుంటూ ఉండడం తన పని. పక్క వారి విషయాల్లో చేతులు కాళ్ళు పెట్టడం కాదు. గురువు చెప్పేవాడు no comment, no judgement, no complaint, no comparison అని ఇలా అద్భుతమైన విషయాలు మనతో ఎప్పటికప్పుడు మనల్ని సరిచేస్తూ వచ్చాడు. ఇక్కడ ఈ గుణాలు ఈ విధంగా నాట్యం చేస్తున్నాయని జ్ఞప్తికి ఉంచుకోవడమే వివేకం. అంతా అలా అలా జరుగుతూనే ఉన్నాయి అని చూసేవాడు చేయించేవాడు ఎవడూ లేడు. మన మనిషి అవివేకాన్ని పోగొట్టుకోవాలి. విజ్ఞత ఉంటే అవివేకం వెళ్ళిపోతుంది. సునిశిత వివేకి కావాలి అంటే అవేర్నెస్లో ఉండాలి. నేను అతడు అన్న భావనలే వివేక శూన్యత. నేను అతడు అనేది వివేకం లేదు, వేరువేరుగా చూస్తున్నావు. నేను వేరే, అతడు వేరే, ఆమె వేరే, నేను వేరే అని చూస్తున్నావు. ఈ విధంగా జరుగుతుంది అన్నది మహావివేకము. అంతే మన చుట్టూ ఏమి జరుగుతున్నాయో, నా జీవితంలో ఏం జరుగుతుందో అని జ్ఞానం ఉన్నవాడికి మాత్రమే, వివేకవంతుడికి మాత్రమే తెలుస్తుంది. లాభం కావచ్చు, నష్టం కావచ్చు, మంచి చెడులు కావచ్చు, ఆరోగ్య అనారోగ్యాలు కావచ్చు, వైభోగం కావచ్చు, అన్నిటినీ కారణము నా యొక్క కర్మ ఫలానుసారంగానే జరుగుతున్నాయి. నా జీవితంలో నా గుణాల సారంగానే జరుగుతున్నాయి. చుట్టూ ఉన్న వాళ్ళ యొక్క ప్రవర్తన కూడా బాహ్య కర్మలు అంతర్గుణాలకు మూలము, అంతర్గుణాలు బాహ్య కర్మలకు మూలము. ముందుకు వెళ్ళిపోదాం my dear friends. ఈ విధంగా జరుగుతుంది అంటే అన్నది మహావివేకం. నేను అతడు అన్న భావనలే వివేక శూన్యత, వివేకం లేకనే ఈ విధంగా జరుగుతున్నది అంటే మహావివేకం. అంటే అన్నిటి మీద ఒక అవేర్నెస్ ఉండడం, మనకు ఏమి జరుగుతుంది, తోటి వాళ్ళు అలా ప్రవర్తించడానికి గల కారణం ఏమి అంటే గుణాలు కారణం అని తెలుసుకున్నవాడు విఘ్ని జ్ఞానవంతుడు, విజ్ఞానవంతుడు. అహంకారమే మూఢత. నేను, నాది, నా వాళ్ళు గొప్పకు పోయేవాడు ఏమైపోతున్నాడు అంటే మూఢత్వంలోకి వెళ్ళిపోతున్నాడు. అహంకార రహితుడే వివేకవంతుడు. ఎప్పుడైతే అహంకారం సడిలిపోతుందో వివేకవంతుడవుతాడు.
ధ్యానం చేస్తూ జ్ఞానాన్ని పొందుతూ విన్నదాన్ని ఆచరించుకోవడం చాలా ముఖ్యం. మన కర్మలకు మూలం మన గత జన్మ చేసినటువంటి, ఈ జన్మలో మన జీవితంలో జరుగుతున్నటువంటి బాధలు, కష్టాలు, కన్నీళ్ళు కారణము మన కర్మలే మూలమని ఎప్పటికప్పుడు మనం తెలుసుకోవాలి. మరి ఎప్పుడైతే ఇక్కడ చెప్తున్నట్టు అద్భుతమైన వివరణ ఇచ్చారు ఇక్కడ, వాసనాక్షయం. వాసనాక్షయం జరగాలి అంటే ధ్యాన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్యం చేసినప్పుడు అన్నీ మన దగ్గర నుంచి విడబడుతూ వస్తాయి. ఇది ఒక అద్భుతమైన ఒక కథ చెప్పుకుందాము. ఒక అద్భుతమైన శిల్పకారుడు ఉంటాడు. అద్భుతమైన శిల్పాలను సృష్టిస్తూ ఉంటాడు. శిల్పాలను సృష్టించినప్పుడు అక్కడున్నటువంటి ఒక మేధావి వచ్చి, ఎంత అద్భుతమైన సోయగాలు కలిగించావు, అద్భుతమైన శిల్పకారుడు అయ్యా అని అతని చాలా మెచ్చుకుంటాడు. ఆయన అతను తన పని తాను చేసుకుంటూ ఉంటే ఈ వ్యక్తి అడుగుతాడు, నువ్వు ఎంతో చాలా చక్కగా శిల్పాలను చెక్కావని నిన్ను మెచ్చుకుంటున్నాను, నువ్వెందుకు స్పందించకున్నావు అంటే అప్పుడు చెప్తాడు, అయ్యా నేను ఈ శిల్పాలను చెక్కలేదు, నా పనితనం ఏం లేదు, ఒక అద్భుతమైన శిల్పంలో ఒక రాయి తీసుకున్నాను, అందులో ఉన్నటువంటి వేస్టేజ్ అంతా తొలగించుకుంటూ వచ్చాను. కంటి కాడ ఉండే వేస్టేజ్, చెంపల కాడ ఉండే వేస్టేజ్, చేతుల కాడ ఉండే వేస్టేజ్ అంతా తీసేస్తే ఆ శిల్పంగా బయటికి వచ్చింది అని అన్నాడంట. ఎంత గొప్ప విఘ్నత ఉంది చూడండి. అది ఆత్మజ్ఞానం అంటే. నేను చేశా, నేను నేను అనేది కాదు. అంత గొప్ప శిల్పకారుడు ఏమన్నాడు, శిల్పంలో ఆ రాయి ఏదైతే నేను ఎంచుకున్నానో ఒక రాయిని, ఆ రాయిలో శిల్పం ఆల్రెడీ దాగి ఉంది, అందులోనే ఉంది, నేను జస్ట్ తొలగించుకుంటూ వచ్చాను. అలా ప్రతి మనిషిలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. చెడును తీసుకుంటూ పోవడమే మంచి. చూడండి, ఈ రూమ్ అంతా చీకటిగా ఉంది అనుకుందాము. మరి ఒక వచ్చి మనము లైట్ స్విచ్ ఆన్ చేస్తే వెలుతురు వస్తుంది అంటే చీకటి వెళ్ళిపోయిందని అర్థము. చీకటి ఎక్కడికి వెళ్ళిపోలేదు, చీకటి ప్లేస్లో వెలుతురు వచ్చింది. అజ్ఞానం వదిలిపోవాలంటే జ్ఞానవంతుడు అవ్వడమే అని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మనకు అద్భుతమైన శ్లోకాలతో ఎన్నో అద్భుతమైన విషయాలు తెలియపరుస్తూ వచ్చారు. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ లోతుల్లోకి వెళ్ళి ఒక ఆత్మజ్ఞాని యోగీశ్వరుడు చెప్పినది ఒక యోగీశ్వరుడికి అవగతం అవుతుంది కాబట్టి ఇంత కూలంకషంగా రెండు మూడు లైన్ల తాత్పర్యాన్ని ఇంత లోతుల్లోకి వెళ్ళి చెప్పడం అనేది ఆషామాషి విషయం కాదు. ఒక గొప్ప యోగీశ్వరుడు చెప్పినది యోగీశ్వరుడికే అవగతం అవుతుంది. ఇటువంటి గొప్ప గురువు దొరకడం మనందరి అదృష్టం. మరి ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్కు, బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మరొక అద్భుతమైనటువంటి సెగ్మెంట్లో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. ఓకేనా my dear friends, my dear masters and my dear gods.